నంద్యాల గిద్దలూరు ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం, ఒకరికి తీవ్ర గాయాలు. మానవత్వం చాటుకున్న భూమా అఖిలప్రియ. టీడీపీ అధినేత చంద్రబాబును కలిసిన మాజీ మంత్రి భూమా అఖిలప్రియ బుధవారం ఆళ్లగడ్డకు తిరిగి పయనమయ్యారు. ఈ క్రమంలో గిద్దలూరు- నంద్యాల ఘాట్ రోడ్లోని మహానంది మండలం సర్వ నరసింహస్వామి టెంపుల్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఇదే సమయంలో ఆ రోడ్డు మార్గంలో వెళ్తున్న అఖిలప్రియ ప్రాణాపాయ స్థితిలో ఉన్న యువకుడిని తన కారులో నంద్యాల ఆస్పత్రికి తరలించి మానవత్వం చాటుకున్నారు.
Accident, emergency highway Giddalur ghat.